గుడ్ ఈవినింగ్ అండి అందరికీ, మీడియా వాళ్ళకి, పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా అందరికీ కూడా. సో ఫస్ట్ మాట్లాడే ముందు ఈ లాంచింగ్ కార్యక్రమం ఫినిష్ చేస్తే ఇప్పుడు మాట్లాడమని ఇప్పుడు ఆర్డర్ చేశారు కాబట్టి trailer and logo launch please.
ప్రొడ్యూసర్లో pan India movies banner పై మన ముందుకు రాబోతున్న పాప మూవీ ట్రైలర్ లాంచ్.
Good evening all. యాక్చువల్గా కొన్ని సినిమాలు ఏంటంటే మనం అదేంటో తెలియకపోయినా ఓ ట్రైలర్ చూసో లేకపోతే ఇంకోటి చూసో వాళ్ళు ఇన్వైట్ చేస్తే వచ్చి దాని గురించి చెప్పి ఇది బాగా ఆడాలి, సక్సెస్ అవ్వాలి, ప్రొడ్యూసర్కి మంచి డబ్బులు రావాలి అని చెప్పి వెళ్ళిపోతుంటాం. ఇది జనరల్గా జరిగేదే ప్రతి ఫంక్షన్లో. అయితే ఈ సినిమా ఏంటంటే నేను ఈ సినిమా చూశాను. తమిళ్లో ప్రొడ్యూసర్లు, పాన్ ఇండియా ప్రొడ్యూసర్లు నలుగురు ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ ఫ్రెండ్స్. ఎంఎస్ రెడ్డి గారు మెయిన్ ప్రొడ్యూసరు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి చేసింది. అందరూ నాకు తమిళ్లో ఈ సినిమా చూపించారు, దాదా దాని పేరు, అంటే నాన్న అని. తర్వాత టైటిల్ ఏం పెట్టారంటే పాప పెట్టామన్నారు. పాప అంటే ఏ పాప అని నన్ను అడిగాను. సార్ ఆ పాప కాదు సార్, పాప అంటే నాన్న సార్ అన్నారు. ఓకే వెరీ గుడ్ అనుకున్నాం. ఈ సినిమా నేను చూశాను కాబట్టి నేను మాట్లాడగలను ఈ సినిమా గురించి. Very beautiful film. First ఏంటంటే గణేష్ కే బాబు ఈ సినిమా రైటర్ అండ్ డైరెక్టర్ అంతేనండి. తను చాలా బాగా రాసుకున్నాడు. ప్రతి డైలాగ్ కానీ, సీన్ కానీ, ట్రీట్మెంట్ కానీ ప్రతిదీ కూడా బాగా రాసుకొని తను ఏదైతే పేపర్ మీద రాశాడో అదే స్క్రీన్ మీద పెట్టి తీశాడు. నాకు ఆ రైటింగ్ స్టైల్ కూడా బాగా నచ్చింది. ఇది ఒక నాన్న కథ కాదు, ఒక స్నేహితుడి కథ. ఇందులో ఫ్రెండ్స్ అని ఉంటారు, వాళ్ళైతే వాళ్ళ లైఫ్ సాక్రిఫైస్లు చేస్తారు. ఒక స్నేహితుడి కథ ఇది, ఒక అమ్మ కథ, ఒక లవర్ కథ. ఇందులో హీరో రెండు షేడ్స్లో ఎరక్కొట్టేసాడు ఆయన. ఆ వేరియేషన్ హెయిర్ స్టైల్ దగ్గర నుంచి, బాడీ లాంగ్వేజ్ నుంచి, డైలాగ్ డిక్షన్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా వేరియేషన్స్ చూపిస్తాడు హీరో ఈ సినిమాలో. లాస్ట్ క్లైమాక్స్ అయితే హీరోయిన్ ఒక విధంగా చెప్పాలంటే ఫాదరు మదరు ఇద్దరు కలిసే సీన్ ఉంటుంది. ఒక చైల్డ్ వాళ్ళకి పుట్టే బిడ్డ త్రూ అసలు ఎక్సలెంట్గా చేశాడు. సో నేను బాగా కనెక్ట్ అయ్యాను యాక్చువల్గా. నేను అప్పుడు చెప్పాను వీళ్ళకి, ఏంటి డబ్బింగ్ చేస్తున్నారు కానీ ప్రాపర్గా చేయండి, క్వాలిటీ డబ్బింగ్ చేయండి, ఏదో విధంగా చేసేసి రిలీజ్ చేయకండి, ఎందుకంటే ఇది క్వాలిటీ ఫిల్మ్. మీరు ఎంత క్వాలిటీగా దీన్ని తయారు చేసి ఎంత క్వాలిటీగా రిలీజ్ చేస్తే దీని రిజల్ట్ అంత బాగుంటుందని చెప్పాను వీళ్ళకి. సో బేసికల్గా పర్సనల్గా నాకు బాగా నచ్చిన సినిమా ఇది, ఎందుకంటే నేను చూశాను కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. కొంచెం మోడర్నైజ్డ్గా ఉంటుంది, అంటే ఈ రోజుల్లో ఉన్న యంగ్స్టర్స్కి కనెక్ట్ అయ్యే విధంగా ఉంటుంది. ఈ స్పీడ్ లైఫ్ స్టైల్కి కనెక్టెడ్గా ఉంటుంది ఈ కథ అంతా కూడా. అలాగే ఈ సినిమాలో మ్యూజిక్ కూడా చాలా బాగుంటుంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఫోటోగ్రఫీ అయితే ఎక్సలెంట్. సో అన్నీ మంచిగా ఉన్న సినిమా ఇది. ఎప్పుడో రిలీజ్ చేయాల్సింది, కానీ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. కానీ ఎట్టకేలకు రేపు 29th release చేస్తున్నారని తెలిసింది. అయితే వీళ్ళు పాప అని పెట్టడానికి కారణం దీని తర్వాత ఆత్రేయపురం ఆనిముత్యం అనేది సినిమా, అది ఆ ఆ. ఇప్పుడు పాప తీశారు, రేపు ఆ అంట, ఎల్లుండి ఈ, అవతల ఉ ఊ, అలా అక్షరాలన్నీ కూడా కంప్లీట్ అయ్యేటంత వరకు, తెలుగు ఛందస్సులో ఉన్న అక్షరాలన్నీ కంప్లీట్ అయ్యేటంత వరకు ఈ సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ సినిమాని పెద్ద విజయం చేయండి, చూడండి, థియేటర్కి వెళ్ళి చూడండి, డెఫినెట్గా మీరు ఫీల్ అవుతారు, ఒక ఫీల్తోనే థియేటర్ నుంచి బయటకు వస్తారు. So very beautiful love story పాప. అండ్ అందరూ కూడా విత్ ఫ్యామిలీస్తో వెళ్ళండి సినిమాకి, థియేటర్కి వెళ్ళి చూడండి, డెఫినెట్గా మీరు ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేస్తే హ్యాపీగా వెళ్ళండి, ఎంజాయ్ చేయకపోతే వెంటనే ప్రొడ్యూసర్ నెంబర్ చెప్తాను, కాల్ చేసి మీ టికెట్ల డబ్బులు తీసుకోండి. సో పెద్ద విజయం ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంఎస్ రెడ్డి గారికి మరలా ఇది ఒక విజయం అయ్యి, దీని తర్వాత సినిమా కూడా విజయం అయ్యి, ఇలాగే ఇంకా ఎన్నో సినిమాలు ఈయన ప్రొడ్యూసింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, ఫ్రెండ్స్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఎంత బిజీగా ఉన్నా కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి, ట్రైలర్ లాంచ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన కమర్షియల్ డైరెక్టర్ ధమాకా, నేను లోకల్, సినిమా చూపిస్తా మామ, ఇలా అనేకమైనటువంటి బ్లాక్ బస్టర్ మూవీస్ని తీసి ప్రేక్షకులకి ఎంతో మంచి ఎనర్జెటిక్ డైరెక్టర్గా నిలిచినటువంటి నక్కిన త్రినాథరావు గారు సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఒక ప్రొడ్యూసర్గా ఇంతకుముందు నేను సాహసం చేయరా డింబక అనే మూవీని నిర్మించాను. బాహుబలి టైంలో అది 160 థియేటర్లలో రిలీజ్ చేశాము. ప్రతి థియేటర్లో 2 వీక్స్ 3 వీక్స్ ఆడింది అప్పుడు. ఆ తర్వాత కొంచెం అనివార్య కారణాల వల్ల అనుకోండి, carona అనుకోండి, కొంచెం బ్రేక్ వచ్చింది. కానీ మళ్ళీ ఇప్పుడు అన్నీ రెడీ చేసుకుని మీ ముందుకు రావడానికి రెడీగా ఉన్నాము. అట్లాగే ఇంకో మూవీ కూడా ఆత్రేయపురం ఆణిముత్యం 90% షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. దీన్ని కూడా త్వరలోనే ఉగాది శుభాకాంక్షలతో మీకు ఫస్ట్ లుక్ని రిలీజ్ చేస్తాం. దీనికి ఒక డెబ్యూ డైరెక్టర్ మణికంఠ పెదమల్లుని పరిచయం చేస్తున్నాము. ఆయన శాకుంతలం, యాత్ర 2 ఇలా గీతా ఆర్ట్స్లో చాలా మూవీస్కి వర్క్ చేశారు.
అది కూడా మీకు అతి తొందరలోనే లాంచ్ చేయటానికి రెడీ చేసాము. అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ మూవీ గురించి చెప్పాలంటే మేము చెన్నైకి వెళ్ళాము ఒకసారి. వెళ్ళినప్పుడు 50 డేస్ తర్వాత ఈ మూవీని చూసాం మల్టీప్లెక్స్లో. అప్పుడు కూడా ఆల్మోస్ట్ 70 to 80% ప్రేక్షకులు ఉన్నారు దీనికి. ఈ మూవీని ఫీల్ అయ్యి చాలా బాగుందని చెప్పేసి యుఎస్లో ఉన్నటువంటి నా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చెప్పాను, ఇలా ఒక మూవీ చూశాను చాలా బాగుందని చెప్పి. శశికాంత్, శ్రీకాంత్, శశాంక్ వీళ్ళకి చెప్పగానే సరే మనం అందరం కలిసి దీన్ని తెలుగులోకి తీసుకొద్దామని చెప్పేసి వెంటనే స్పందించడంతో ఈ మూవీని తీసుకుని మేము దీన్ని డబ్బింగ్ చేసి సెన్సార్ కూడా ఫినిష్ చేసి ఇప్పుడు రిలీజ్కి రెడీగా ఉన్నాము. అతి తొందరలోనే ఈ మూవీని రిలీజ్ చేస్తాము. Thank you very much.